మరో శ్రీలంక తెలంగాణ, పదిహేను నెలల్లో లక్షన్నర కోట్ల అప్పు, అర్బన్ నక్సలైట్స్ చేతుల్లోకి ప్రజల ఆస్తుల వివరాలు, తుపాకీ రాజ్యం తెచ్చేందుకు కాంగ్రెస్ యత్నం. కేంద్ర హోంశాఖ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలంగాణ రాష్ట్రం మరో శ్రీలంకలా మారబోతున్నదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ఆదివారం సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో బీజేపీ నూతన జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి హాజరైన బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అన్న పాట వేసినావు మీ పాట అక్కడ నమో నమో నరేంద్ర మోడీ పాట వేసిన అన్న పాట వేసినాక ప్రసంగిస్తే బాగుంటుంది. ఇది మా సూచన. ఎందుకంటే మరి మీరు కళాకారుడిగా మారిండ్రు అనేది ప్రజలకు తెలవాలి కదా. మీ పాటను ఆ బీజేపీ శ్రేణులు ఆస్వాదించాలి కదా. మీరు పాడినట్టు మీ బీజేపీ శ్రేణులు ఇంకా దాన్ని చూస్తే వైరల్ చేస్తారు. ఆ పాట వినడం వల్ల నాలుగు ఓట్లు ఎక్కువ వస్తాయి. దాంతో చెప్తున్నాం మేము. కాబట్టి అన్న శ్రీలంక లాగా తయారు కాకుండా మీరేం చేస్తాను, ఆఫ్ఘనిస్తాన్ లాగా తయారు చేద్దాం అనుకుంటాను. వాళ్ళేమో శ్రీలంక లాగా తయారు చేస్తా అంటే మీరేమో మతం పేరుతోటి ఆఫ్ఘనిస్తాన్ లాగా, పాకిస్తాన్ లాగా, లేకపోతే మరొక హమాస్ ఉగ్రవాదుల టీం లాగా మీరు తయారు చేయాలని మీరు చూస్తున్నారు. వాళ్ళేమో ఆర్థికపరమైన దెబ్బ కొట్టిన కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు మతపరమైన దెబ్బ కొట్టాలని చూస్తాను రాష్ట్రాన్ని. మతపరమైన దెబ్బ పడితే శ్రీలంక కంటే ఇంకా ఆఫ్ఘనిస్తాన్ ఇంకెక్కడ ఉంటుందో చూసుకోవచ్చు మీరు. కాబట్టి ఇది మతోన్మాదుల పార్టీ, అదేమో కాంగ్రెసు ఆర్థికం గురించి తెలియని అజ్ఞానుల పార్టీ అది. కాబట్టి దయచేసి ఈ పార్టీ ఆ పార్టీ మాయలో పడకూడదు. తెలంగాణ ప్రజలారా, మన బతుకులు బాగుండాలన్నా, మనం బలంగా నిలబడాలన్నా, మనం అద్భుతంగా గ్రోత్ సాధించాలన్నా కేవలం ప్రాంతీయ పార్టీల వల్లనే అది సాధ్యము. ప్రాంతీయ పార్టీలతోటి అభివృద్ధి సాధ్యము. మీరు ఒకసారి కేరళకు పోయినా అక్కడ విజయన్ గారు ఉంటారు, తమిళనాడు పోతే అక్కడ స్టాలిన్ గారు ఉంటారు, అక్కడ కర్ణాటక చూసుకోవచ్చు, అక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చి కూర్చున్నది, ఆడ కథమైపోయింది. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉన్నది. ఎక్కడ చూసుకున్నా ప్రాంతీయ నాయకులు బలంగా ఉంటే ప్రాంతాలు బలంగా ఉంటే అభివృద్ధి సాగుతుంది, లేకపోతే ఆగమైపోతాం. ఇది బలంగా అర్థం చేసుకోవాలి. ఇది బలంగా అర్థం చేసుకున్న రోజే మనకు మరింత బలం చేకూరుతుంది. ఇక మళ్ళీ గాంధీ చదువు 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 చదువురు అని ఒకటే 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 అంటాను రోజు. కాబట్టి మల్లిగాని పేపర్ చదివే ప్రయత్నం చేద్దాం. మరి మల్లిగారు వార్తలు ఏముంటలేవా, వాడు కూడా ఏం చదువుతా తిరుగుతలేడు, వాడేం తిరుగుతలేడు. కాబట్టి వాని గురించి చెప్పేదానికి ఏమున్నది, నిన్న ఒక మిత్రుడు పెట్టినగా భలే పెట్టిన మిత్రుడు, ఒక మిత్రుడు ఏం పెట్టినా అంటే ఇంత మంచి సబ్జెక్ట్ పెట్టుకోక మల్లిగాంతో ఎందుకే నీకు అంటాడు. మల్లిగాంతో గొడవ కాదు బ్రదర్, మల్లిగాడు ప్రమాది. ఈ తెలంగాణ రాష్ట్రానికి మల్లిగాడు ప్రమాదం. ప్రమాదం కాబట్టే వాడిని అడ్డుకట్ట వేయాలని ఆలోచనతోటి ఫైట్ చేస్తాను.